వచ్చినవి dark circles. So but give up ఇచ్చేద్దామన్న thought నాకు మైండ్లో చాలా గట్టిగా వచ్చేసింది. బట్ గివప్ ఇచ్చేస్తే అందరికీ నాకు తేడా ఏముంటుంది? చాలామంది చేయాలనుకుంటున్నారు కానీ చేయలేకపోతున్నారు. నేను ఏదో చేసేస్తున్నానని కాదు, బట్ ఏదో ఒకటి చేస్తున్నా. అప్పటి నుంచి నేను చేయడం మొదలెట్టా. మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఇది బయట చూసే వాళ్ళకి చిన్నగా కనిపించవచ్చు, but it's a big achievement for me. Thank you so much everybody, means a lot.
చాలా బాగుంటున్నారా నీ వీడియోస్.
రీల్స్ అది చాలా బాగా చేస్తున్నారా. కంటెంట్ అది వైజ్గా చాలా బాగుంటుంది. కన్సిస్టెంట్గా రీల్స్ కూడా అప్లోడ్ అవుతున్నాయి కదా డైలీ వైజెస్.
ఇవే కదా నాకు మోటివేషన్ ఇచ్చేది. మీరు ఎవరు ఊహించలేరు అవి నాకు ఎంత హ్యాపీనెస్ ఇస్తాయో ఎవరైనా నాకు కాంప్లిమెంట్ ఇచ్చినా. సో నా ఈ 2000 subscribers and 1000 followers, thank you so much. మీరందరూ లేనిదే నేను లేను.
నువ్వు లేకపోతే నేను లేను.
Thank you so much everybody. Keep supporting me more. I'll do many things. Thank you.